హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే ములక్కాయ ఎండు చేప మామిడికాయ పులుసు అయితే వండబోతున్నానండి. మా పెద్దమ్మ అయితే నేర్పిస్తుందండి పాతకాల పద్ధతిలో ఎలా వండుతారు అన్నది. ఇదిగోండి, ఇవైతే తీసుకున్నానండి నాటు ములక్కాయలండి. ఈ ములక్కాయల నుండి అయితే గుంజే ఉంటుందండి, చాలా బాగుంటాయండి. ఉల్లిపాయలు, టమాటాలు, మామిడికాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర,
మామిడికాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు, ఎండు.
ఇదిగోండి ఎండు చేపలు. ఇదిగోండి మా ఈది లైట్లు పోనీయండి. ఇదిగోండి పంచాయతీ వాళ్ళండి, వీళ్ళైతే ఈది లైట్లు వేస్తాకు వచ్చారండి. చాలా thanks అండి ఈది లైట్ వేసినందుకు.
ఇదిగోండి చేపలు అయితే మనకి దోరగా అయితే వేగిపోయినాయండి.
అమ్మ ఎండు చేపల కూర పులుసులాగా పెట్టుకుంటే బాగుంటుంది, ఇగురులాగా పెట్టుకుంటే బాగుంటుందా?
పులుసులా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు మగ్గిపోయాక పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ, టమాటాలు దించేటప్పుడు మామిడికాయ.
ఇదేది తుమ్ము అంటే
ఏమామా ఎలాగుండేవి మా అమ్మ, మీ అమ్మోళ్ళు ఏమో ఎలాగొండి పెట్టేవారు మీకు?
పోతున్నా. ములక్కాయ మామిడికాయ వేసి కొత్తిమీర వేసి పులుసు పెట్టుకునేవాడు దానికి మా అమ్మ ఇదే రుచి అండి.
అదే రకంగా నువ్వు తాకుండా వండి పెడుతున్నావు.
అదే రకంగా ముక్కోడు కొని పెడుతున్నాను.
ఇక పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ ఎవరి దాళ.
ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. తాత నేనే.
వెనకటి వాళ్ళ పులుసులే.
వెనకాల పులుసులే.
పెన్షన్ జీతం వస్తుందా మీకు?
మొత్తం తాకిపోతుంది.
ఇంకా ఈ మందులకి తింటాక
తింటాకి సరిపోతుంది.
నువ్వు మందులు వేసుకుంటావా?
రోజు మందులేనమ్మా.
మా పెద్దమ్మకైతే ఆరుగురు అమ్మాయిలు, ఆరుగురేగా,
ఆరుగురు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, 5 మంది.
ఇద్దరు మగవాళ్ళు. మా నాన్నకైతే పెన్షన్ వద్దండి, ఇంకా పెన్షన్ మీద ఇద్దరును. మా అక్కోళ్ళ మా అన్నయ్య వాళ్ళు కూడా చూస్తారు.
దాని మీద ఈ పిల్ల కూర మమ్మల్ని బాగా చూస్తుంది. ఏ కూర వండుకున్నా మాకు పెడతాయి. ఏ ఊరు వెళ్ళి వచ్చినా మాకు అన్నం వేసుకొస్తుంది. మా పిల్లలు చూసేలా బాగా చూస్తుందండి మమ్మల్ని.
వేసారా?
ఉప్పు కారం వేసాక ములక్కాయలు పైన వేసుకుంటాను.
వేసిన కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే చక్కగా మగ్గినాయండి. నూనె చూసారండి పైకి అయితే ఎలా తేలుతుందా. ఇప్పుడు నేను ములక్కాయలు అయితే వేసుకుంటున్నానండి. కారం అయితే వేసుకుంటున్నానండి. మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నామండి కూరలో.
మామిడికాయ ముక్కలు కూడా వేసి ఉల్లిపాయలు
నీళ్ళు.
మామిడికాయ ముక్కలు, చేపలు.
మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి.
ఇదిగోండి చేపలు అయితే చూడండి ఎంత దోరగా ఏగినాయో. మనకి ఇలాగ ఏగితే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర.
ఐదు ముక్కలు.
ఇదిగోండి మామిడికాయ ఎండు చేప పులుసు అయితే అయిపోయిందండి. ఇదిగోండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మా నాన్నమ్మ చేసినట్టు ఉంది సేమ్. పులుపు ఉప్పు అన్నీ సమానంగా సరిపోయినాయి.
బాగుంది వదినా.
ఇదిగోండి చేప చేప కూడా చక్కగా ఉడికిపోయింది. మా తమ్ముడు తింటాడుగా.
నేనైతే ఈరోజు ములక్కాయ ఎండు చేప మామిడికాయ పులుసు అయితే వండాను కదండి. మా మామయ్య గారు అయితే మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చారండి. నిమ్మ తోట కౌలుకు తీసుకున్నారు అని చెప్పాను కదండి. నిమ్మ తోటకు తడి పెట్టడానికి అయితే వెళ్ళాడండి. వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి రామేటప్పటికి నేనైతే ఎండు చేప ములక్కాయ మామిడికాయ పులుసు అయితే కాసానండి. మా మామయ్య గారికి భోజనం అయితే పెట్టానండి. తింటున్నారండి. ఆవులు అయితే రెండు ఉన్నాయండి. ఆవులను కాసుకుంటా, నిమ్మ తోటకు తడెట్టుకుంటా, నిమ్మకాయలు కోసుకుంటా పొలం అయితే వెళ్ళేస్తారండి. చాలా బాగుంది ములక్కాయ ఎండు చేపల కూర అంటున్నారండి మా మామయ్య గారు అయితే. మధ్యాహ్నానికి మా ఆయన గారు కూడా వచ్చేసారండి పనికి వెళ్ళి. ఆయన కూడా నేనైతే భోజనం అయితే పెడుతున్నానండి.
మా పెద్ద అత్తయ్య ఇంటికాడ అయితే అప్పుడే మల్లెపూలు అయితే పూసేసినాయండి. ఇదిగోండి, చెట్టు నిండా అయితే పూసేసినాయండి మల్లె మొక్కలు. మా పెద్ద అత్తయ్య అయితే కోసుకోమందండి, నేనైతే కోసుకోవడానికి అయితే వచ్చాను. ఇంకా ఎవరింటికాడ అయితే ఇంకా మొక్కలు కూడా రాలేదు. ఇక్కడైతే అప్పుడే పూసేసినాయి కూడా పువ్వులు. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా ఉన్నాయి మల్లె మొక్కలు. ఇది పైనాపిల్ అండి, డ్రాగన్ ఫ్రూట్. ఇది పైనాపిల్ మరి రెడ్గా ఉందండి.
పైనాపిల్. ఇంకా చిన్నది కదా, ఎదుగుదలకి వచ్చేకుంది అప్పుడు బాగా వస్తుంది, వస్తుంది, వచ్చేద్ది.
ఎదిగకుందా పచ్చ కలర్లోకి వస్తుంది. ఇంకోటి కాస్తుంది అక్కడ, అదిగోండి చిన్నది.
చిన్నది అది, ఇదేం పెద్దది.
ఇదిగోండి ఇవైతే బుడ్డ మల్లె అండి. అప్పుడే మా అత్తయ్య ఇంటికాడ అయితే కాసేస్తున్నాయండి పువ్వులు, మల్లె పువ్వులు. ఇదిగోండి ఇదో రకం మందారం అండి. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. లైట్ గులాబీ అండి ఇది. ఇదో కలర్ మందారం అండి. ఇది వచ్చేసి పసుపు మందారం అండి. మా అత్తయ్య అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే పెంచుతుందండి మొక్కలు అయితే. మా పెద్ద అత్తయ్య గారిని అయితే మీకు ఓ రోజునైతే పరిచయం చేస్తానండి, చూపిస్తానండి. ఇదిగోండి ఫస్ట్ గంట పూసి నన్ను అయితే కోసుకోమందండి, కోడలను కదా అందుకని మా పెద్ద అత్తయ్య గారు అయితే కోసుకోమందండి. ఇవి అయితే అయినాయి. నేను ఇంటికట్టుకెళ్ళండి, దండ కట్టుకుని మీకు అయితే చూపిస్తానండి. మాయా ఇదిగోండి ఇదో మందారం అండి.
చూసారండి ఎంత బాగుందో, ఎంత రెడ్గా ఉన్నదో. మందారం సేమ్ మనకి గులాబీ పువ్వులాగానే ఉన్నదండి పువ్వు అయితే.
అలా చేస్తే ఏం చెయ్యాలా?
ఇదిగోండి మా చెట్లను అయితే కనకాంబరాలు అయితే మొన్నే కోసానండి, మళ్ళీ పూసేసినాయి.
అయి మళ్ళీ అమ్మో, నేను మాట్లాడకూడదా?
మా పెద్ద అత్తయ్య ఇంటికాడ ఈ మల్లెపూలు కోసాను కదండి, కనకాంబరాలు వేసి కడదామని కనకాంబరాలు కూడా కోతున్నానండి. ఇవిగోండి.
ఎవరు వేయించుకుంటున్నారు బాబా?
ఇదిగోండి మల్లెపూలు కనకాంబరాలు కలిసి కోసుకున్నాను కదండి. ఇప్పుడు నేను ఈ రెండు కట్టుకొని మీకు చూపిస్తానండి, దండ పెట్టుకొని చూడండి.